బైక్ తీసుకో ఏం చెప్పు ఏం చేస్తావు నువ్వు ఏం కావాలి కావాలా బండేదేస్తావు ఎక్కడికి పోతావు వేసుకొని కోరుకున్న సార్ నేను నేను ఇతరకి స్కూటర్ ఏ కొనివ్వండి నేను ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు కలెక్టర్ టచ్ ఓకే లే బాధ్ ఏంటి బా ఏంటి చెప్పు నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నా ఇంట్లో ఎందుకు స్కూల్ పోవడం లేదు క్లాస్ అయిపోయిన తర్వాత అంటే ఇంకా ఓ పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకా ఓ పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదల కూడా ఉండాలి నీకు ఇప్పుడు ఎట్లా అయింది ఇది కొత్త కాలనీ జగరేడ్ గారి కాలనీలో మెయిన్ వేర్లు దాన్ని సార్ అంటే వేరే వాళ్ళు బిల్డింగ్ సెంటర్ రేకులు వేస్తున్నారు సార్ కిందకి వేసుకోవాలి సార్ రేగుల రేకుల చెడ్డు కత్తంగా బిల్డింగ్ కింద లేపెట్టి సార్ మా బిల్డింగ్ మీద మేకలు అడిగిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్ కట్ట ఫోన్ వచ్చింది సార్ ఎత్తు మాట్లాడుతుంటే చప్పని లాగేసుకోండి సార్ మెయిన్ సార్ ఇది అంతే చాలా బ్యాడ్ సరే ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుంది సార్ ఆరు వేలు వస్తా ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు వివరణ చేయడానికి నాకు బయ ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు బ్యాటరీ పెండి సార్ ఒక స్కూటర్ ఒకటి ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే చార్జ్ చేసుకో నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను నువ్వు కూడా పని పనిచేసేది నేర్చుకో నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మని ఇంట్లో కూర్చోవద్దు నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి చదువుకో జీవితంలో పైకి రావాలి భగవంతుడు ఏదో మనకి వచ్చింది ఓ సార్ కొన్ని సంఘటనలు జరుగుతాయి జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకుని పైకి రావాలి వస్తావా నమ్మకమేనా నాకు మాటిస్తావా ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా సరేనా ఓకే ఓకే అందరికి Okay. Okay. So, let me just say to you, we